గుప్పెడంత మనసు సీరియల్ గురించి చెప్పాలి అంటే చాలా ట్విస్ట్లు ఉంటాయి. అయితే నాలుగేళ్ల నుంచి నిర్విరామంగా కొనసాగుతున్న ఈ సీరియల్లో చాలా పెద్ద ట్విస్ట్లు వచ్చాయని చెప్పొచ్చు. మొదటిగా జగతిగా నటిస్తున్న జ్యోతిరాయ్ ఈ సీరియల్ నుంచి తప్పుకున్నారు. ఆ తర్వాత ఈ సీరియల్కి ఆయువు పట్టైన ముఖేష్ గౌడ, అదేనండి మన రిషి కూడా సీరియల్ నుంచి తప్పుకున్నట్టు వార్తలు వచ్చాయి. దానికి తగ్గట్టుగానే గత ఐదు నెలలుగా ముఖేష్ కనిపించడం లేదు. ఇక తన స్థానంలో మను కూడా వచ్చేశాడు. దాంతో ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో గుప్పెడంత మనసు ఫ్యాన్స్ మాత్రం నిరాశ చెందారు. దానికి తోడు చక్కగా సాయంత్రం పూట ప్రైమ్ టైంలో ప్రసారం అవ్వాల్సిన గుప్పెడంత మనసు మధ్యాహ్నం పూట ప్రసారం అవ్వటం ఇంకాస్త ఈ సీరియల్ను డీగ్రేడ్ చేసి పడేసింది. కానీ టీఆర్పీలో మాత్రం కాదు. కానీ ఇప్పుడు గుప్పెడంత మనసు సీరియల్ అభిమానులకు ఒకేసారి రెండు సూపర్ డూపర్ శుభవార్తలు. ఒక్కసారి చెప్పాలి, ఒక్క మాటలో చెప్పాలి అంటే ఇదొక బంపర్ న్యూస్. అదేంటి అంటే స్టార్ మా వాళ్ళు అఫీషియల్గా ముఖేష్ ఎంట్రీ అంటే మన రిషి ఎంట్రీ గురించి చెప్పారు. ఎవరైతే కాలేజ్కి మేనేజింగ్ డైరెక్టరో, ఎవరైతే తన భార్య ఎక్కువగా ప్రేమిస్తూ ఉంటుందో, తన ఫ్యామిలీ, తన స్టూడెంట్స్ ఎవరి రాక కోసమైతే ఎదురు చూస్తున్నారో అతను తిరిగి వచ్చేస్తున్నాడు. అతను ఎవరో కాదు, ఒక డైనమిక్ హీరో ఎంట్రీ అంటూ ఋషి గురించి చెప్పడం జరిగింది. అంతేకాదు, ఇక జూన్ మూడో తారీఖు నుంచి మధ్యాహ్నం ప్రసారం అవుతున్న గుప్పెడంత మనసు సాయంత్రం ఆరు గంటలకు ప్రసారం చేసేస్తున్నారు. అంటే మళ్ళీ సూపర్ డూపర్ కంబ్యాక్ ఇవ్వబోతోంది గుప్పెడంత మనసు. ఇంతకన్నా పెద్ద శుభవార్తలు ఏమీ ఉండవు. మరి ఈ వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవాలి కదా.